అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షుర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడనేది డెబ్భై ఏడవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. సుమారుగా మనం ఇప్పటికి తొమ్మిది నెలల నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని వింటూ ఉన్నాం. ఇప్పటికీ మనకు ఒక అవగాహన వచ్చిందనుకుంటాను. అసలు నేనెవరిని అనేది ప్రశ్న పడినప్పుడే నీకు ఇది అర్థమవుతుంది. అందువల్ల దీన్ని మనం ఎన్నో రకాలుగా సాధన పడుతూ సాధన పడుతూ సాధన చేస్తూ ఒక ఒక స్థాయికి వచ్చాం అనుకుంటున్నాను ఇప్పటికి. అయితే ఇది రోజు విన్నవాళ్లకే మాత్రమే అర్థమవుతుంది. ఒకదానికి ఒకదానికి అనుసంధానం ఉన్నది. ఒక పది రోజులు వినకుండా పదకొండో రోజు వినేటటువంటి కట్ అయిపోతుంది అక్కడ. అందువల్ల దీనిని ఎవరైతే స్పష్టంగా వింటూ ఉంటారో వారికి ఒక క్లారిటీ వస్తుంది. మనం నిన్న కూడా చెప్పుకున్నాం, బంగారాన్ని శుద్ధి చేస్తేనే దాని యొక్క మలినాలని పోయి దాని యొక్క మేలిని బయటపడుతుంది. అద్దం మీద ఉన్నటువంటి దుమ్మును తీసివేసినప్పుడే స్పష్టతగా మన యొక్క రూపం దర్శనమిస్తుంది. అలానే తల్లి గర్భంలో మావి కప్పినప్పుడు ఆ మావి పోయినప్పుడే శిశువు బయటకు వచ్చేది. ఇవన్నీ కూడా స్పష్టత రావాలంటే చాలా జాగ్రత్తగా వింటూ ఉండాలి. ఇప్పుడు నన్ను ఇప్పుడు ఎంతోమంది రోజు ఫోన్లు చేయటం కానీ, వాట్సాప్ ఫోన్లు కానీ, మెసేజ్లు కానీ ఇస్తున్నటువంటి ఒకే ఒక్క సమస్య, ఇన్ని బాగా అర్థమవుతున్నాయి, చాలా స్పష్టంగా అర్థమవుతున్నాయి. కానీ మరణానంతరం ఏమవుతాము, ఈ దేహం పోతుందని మీరు చెప్తున్నారు. దేహం పోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాం? అసలు మన సమస్య ఏంటి? మన ఎక్కడికి చేరుతున్నామనే రోజు ఫోన్లు వస్తూ ఉన్నాయి. అప్పుడే అంత తొందరపడాల్సిన పని లేదు. ఎంతమంది చెప్పినా ఇదే సమాధానం. ఎందుకంటే ఎంతోమంది నన్ను అడుగుతూ ఉన్నారు, ఏంటి మరణానంతరం ఏంటి, నా పరిస్థితి ఏంటి? జీవించి ఉన్నప్పుడే దీని యొక్క విలువ తెలుసుకోవాలి. మరణించిన తర్వాత మనకెందుకు, ఏదైతే ఏముంది? అయినా మీరు చెప్పగలరా అని అంటారు. చెప్తా, ఇబ్బంది ఏం లేదు. ముందు జీవించినప్పుడు జీవితాన్ని గురించి తెలుసుకోవాలి. ఆ తెలుసుకున్నప్పుడే ఒక క్లారిటీ వస్తుంది నీకు. అప్పుడే మరణ భయం లేకుండా పోయేది. అసలు మరణం అనేది, మరణం అంటే రా అనే నువ్వు స్వాగతిస్తావు దాన్ని, దాని గురించి భయపడవు. అందువల్ల అసలు మనం తెలుసుకోవాల్సింది ఏంటి? తల్లి గర్భం గురించి తెలుసుకోవాలి. అది తెలుసుకున్నప్పుడే నీలో ఒక మార్పు వచ్చేది, లేకపోతే మార్పు రాదు. ఇంతే. ఎన్ని సంవత్సరాలు విన్నా, ఎన్ని గ్రంథాలు చదివినా, ఎన్ని ఉపన్యాసాలు విన్నా ఏమీ ప్రయోజనం లేదు. నువ్వు తెలుసుకోవాల్సింది చిట్ట చివరి దశలో నువ్వు నిన్న కూడా చెప్పుకుంది మనం అదే, పూర్వజన్మలో చేసినటువంటి అనేక జన్మల్లో చేసినటువంటి పుణ్యం పాపం ఏ ఏ ఉన్నాయో అవి అనుభవించడానికే తల్లి గర్భంలో పడ్డాము. ఆ తల్లి గర్భంలో పడేటువంటి నరకయాతన నువ్వు తెలుసుకుంటే మరణం చాలా తేలిక. అసలు మరణం అనేది ఏముందండి? పీల్చే గాలి లోపలికి వెళ్ళి బయటికి రాకపోతే మరణం. లోపలికి వెళ్ళి గాలి బయటికి వెళ్ళి లోపలికి రాకపోతే మరణం. దీనికి ఇంత చింత ఎందుకు? దాని గురించి గారు ఆలోచించి మనకు రేపు పొద్దున ఒక యాత్ర ఉంది. ఆ తల్లి గర్భంలో పడి అక్కడ పడే నరకయాతన ఏముందో అది తెలుసుకున్నప్పుడే ఓహో ఇది ఉందా మనకి, ఈ ఇబ్బంది ఉందా, ఈ ఇబ్బంది లేకుండా చేసుకోవాలి, మనం ఏం చేయాలి అని ఇప్పటి నుంచే ప్రయత్నం చేస్తాం. దానికి మన మహర్షులంతా కూడా దర్శించి చెప్పినటువంటిది అన్నమాట. కపిల మహర్షిని సాక్షాత్తు పరమేశ్వరుడు అంటారు ఆయన్ని. ఆయన తల్లి దేవహూతి. దేవహూతి అడుగుతుంది, నాయనా ఇంత బ్రహ్మజ్ఞానం ఉన్న అందరికీ చెప్తున్నావు, అన్నీ తెలుస్తున్నాయి, కానీ తల్లి గర్భంలో పడేటువంటి ఏ కష్టాలు అంటున్నావు, బాధలు అంటున్నావు, అనేక రకాల బంధాలతో అంటున్నావు, ఇవేం నాకు అర్థం కావట్లేదు, అది ఒక్కసారి చెప్తావా అని చెప్పినప్పుడు తన తల్లికి చెప్తున్నాడు అనమాట.
శుక్ల శోణితాలు కలిసి అంటే మనకు తెలుసు, అందరూ వివాహం చేసుకున్న వాళ్లే కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు కూడా సంయోగం అంటే కలిసినప్పుడు ఏర్పడేదే శుక్ల శోణితాలు. ఆ రెండు కలిసి ఏర్పడినప్పుడు మొదటి రాత్రి అది శోణితంగా మారుతుంది. రెండు కలిసి ఐదు రాత్రుల్లో నీటి బుడగగా మారుతుంది. నీటి బుడగంటే మనకు తెలుసు కదా, గాలి లోపల ఎత్తుగా బుడగలాగా ఉంటుంది అనమాట. పది దినముల్లో ఒక రేగుబండు అంత ఆకారం ఏర్పడుతుంది. అంటే కొంచెం అది మార్పు చెంది రేగుబండంత సైజు ఆ ఆ యొక్క అంత స్థలంతో ఆ ఆకారం ఏర్పడుతుంది. అంటే రేగుబండు కాదు, రేగుబండు అంత ఆకారం ఏర్పడుతుంది. ఆ తర్వాత ఒక మాంసం ముద్దగా తయారవుతుంది. ఆ మాంసం ముద్దే నెల రోజులకు శిరస్సు అంటే తల ఏర్పడుతుంది. రెండవ నెలలో దానికి కాళ్ళు, చేతులు, అవయవాలు ఏర్పడతాయి. మూడవ నెలలో గోళ్ళు, వెంట్రుకలు, చర్మము. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకి జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. ఎందుకంటే రేపు మనం జరగబోయే దశ అంతా అదే. అప్పుడు మనకు అన్నీ తెలుస్తూ ఉంటాయి. నాలుగవ నెలలో సప్తధాతువులు వస్తాయి. అంటే త్వక్కు, చర్మము, రక్తము, మాంసము, మజ్జ, అస్థి, మేధస్సు. ఈ వేడిని కూడా సప్తధాతువులు అంటారు. ఇవి ఏర్పడతాయి నాలుగవ నెలలో. ఐదవ నెలలో ఎప్పుడైతే ఆకారం అంతా తయారైపోయిందో లోపల శిశువు రెడీ అయిపోయాడు, తయారైపోయాడు. కానీ ఇప్పుడు ఏం కావాలి ఆ శిశువుకి? ఆహారం కావాలి. ఆహారం కావాలంటే ఎక్కడి నుంచి రావాలి? బయట నుంచి పెట్టి ఇడ్లీ దోశల్లాగా పెట్టే కాదు కదా. తల్లి గర్భం లోపల శిశువు ఉన్నది, కానీ దానికి ఆహారం కావాలంటే తల్లి యొక్క నాభి నుంచి ఒక అంటే ఒక ట్యూబ్ అంటాం, గొట్టం. ఆ గొట్టంలాగా బిడ్డ యొక్క నాభికి ఒక ట్యూబ్ తయారవుతుంది. తల్లి తీసుకునేటువంటి ఆహార పదార్థం నుంచి రసం ఏది ఉందో అది మొత్తం కూడా వచ్చి బిడ్డ ఎదుగుతూ ఉంటాడు. అది ఐదవ నెలలో ఉంది. ఇంకా ఏముంది? సహస్రారం నుంచి ప్రాణం వచ్చి చేరుతుంది. అంటే లోపల ప్రాణం వచ్చేసింది, ఆహారం తయారైపోయింది. ఇప్పుడేమైంది? బిడ్డకి ఒక శక్తి వచ్చింది. అందువల్ల ఆరో నెలలో కదలికలు ప్రారంభమవుతాయి. అందుకే అంటారు చూడండి, మా అబ్బాయి తంతున్నాడు, మా అమ్మాయి తంతుంది లోపలని చెప్పని. అందువల్ల ఆరో నెలలో కదలికలు వస్తుంది. ఏడో నెలలో చింతన ప్రారంభమవుతుంది. ఎందుకని?
కాళ్ళు పైకి ఉంటాయి, తల కిందకు ఉంటుంది చూడండి. అందుకే మూత్రద్వారం నుంచి శిశువు వచ్చేటప్పుడు ముందు తల వస్తుంది. అందువల్ల తల్లి ద్వారా తీసుకునే ఆహారం అంతా కూడా ఏమవుతుంది, రసంగా మారి మరలా మలమూత్రాలు తయారయ్యి ఆ మలమూత్రాలను కింద పడితే ఆ తాను తన తలమూత్రాలు తింటూ ఉంటాడు. తినేసి ఇక నానా ఇబ్బంది పడిపోతుంటాడు. తన మలమూత్రాలు తానే తింటున్నాడు. చీకటిగా ఉంటుంది, ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు, చాలా ఇబ్బంది పడిపోతుంటాడు. ఇలా ఉండటానికి కారణం ఏందని ఒకసారి ఆలోచన చేసుకుంటాడనమాట. పురా పరజనస్యార్థే కృతం కర్మ శుభాశుభం ఏకాకే తేన దహ్యామి గతాస్తే ఫలభాగినః. ఒక్కసారి ఆలోచన చేస్తే పూర్వజన్మలో చేసినటువంటి తప్పులు కానీ ఒప్పులు కానీ, ఎవరెవరి దగ్గర ఆస్తి కాజేసింది, దొంగతనం చేసిన, ఇట్లా చెడు మార్గంలో చేసినటువంటి తప్పులన్నీ కూడా గుర్తొచ్చి దాని యొక్క ఫలాన్ని ఇవాళ నేను ఒంటరిగా అనుభవిస్తున్నాను. భగవంతుడా నన్ను ఈ యొక్క యోని నుంచి బయట పంపించు, ఇంతే నాకు కావాలి, నేను చేసిన తప్పులు ఇవాళ అనుభవిస్తున్నాను, నన్ను బయటికి పంపించు, నేను నీ యొక్క ధ్యానమే చేస్తాను, జపం చేస్తానంటే వేడుకొని మూత్రద్వారంగా బయటికి వచ్చి పడిన తర్వాత మరలా ఏమైపోయింది, మాయలో పడిపోతున్నాడు. ఇది ఎప్పుడైతే ఇది నీకు తెలిసిందో, ఈ ఈ ఒక్క విషయం తెలుసుకుంటే చాలు, మళ్ళీ తల్లి గర్భం తల్లి గర్భంలో పడతాం మనం. ఆ పడినప్పుడు మళ్ళీ రేపొద్దున ఇబ్బంది పడతాం, అది లేకుండా చేసుకోవటం ఇదే కావాలి. అందువల్ల చాలా జాగ్రత్తగా జీవితాన్ని మీరు అర్థం చేసుకుంటారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.